Taste Daily. Taste the Daily.
A. R. Rahman music అనగానే వినడానికి మేం రెడీ అంటూ కుర్రకారు మొత్తం అలర్ట్ అయిపోతారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రాజెక్టులు చేస్తూ బిజీగా గడిపే రెహమాన్ తెలుగుకి మాత్రం చాలా కాలం దూరంగానే ఉండిపోయారు. ఇప్పుడు చేస్తున్న పెద్ది మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. అందుకే ప్రమోషనల్లోనూ యాక్టివ్గానే పార్టిసిపేట్ చేస్తున్నారు.
కోలీవుడ్లో సూపర్ డూపర్ సెన్సేషనల్ మ్యూజిక్ ఇచ్చిన ఏఆర్ రెహమాన్కి టాలీవుడ్లో సక్సెస్ అనేది అందని ద్రాక్ష పండులాగానే మారింది. ఆయన చేసిన పాటలు క్లిక్ అయ్యాయి. పెద్ద పెద్ద హీరోలతోనే పనిచేశారు. అయినా సక్సెస్ పలకరించలేదు రెహమాన్ని. ఆస్కార్ వీరుడు రెహమాన్ పెద్దికి మ్యూజిక్ డైరెక్టర్ అనే మాట వినగానే మనోడికి తెలుగులో హిట్ లేదుగా అని అనుకున్నారంతా. అసలే గేమ్ చేంజర్ ఫ్లాప్తో ఇబ్బంది పడుతున్న చెర్రీ ఇప్పుడు రెహమాన్ బరువును కూడా మోయాలా అని మాట్లాడుకున్నారు. కానీ వాటిని పట్టించుకోవట్లేదు చెర్రీ. రెహమాన్ కూడా కుర్రకారుతో పోటీ పడుతూ ప్రమోషన్లలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎలాగైనా ఈసారి హిట్ కొట్టాలని స్పోర్టివ్నెస్ కనిపిస్తోంది రెహమాన్లో. బుచ్చిబాబు సానా కూడా పెద్ది ప్రమోషన్ల విషయంలో పర్టికులర్గా ఉన్నారు. తన స్టైల్ని ఫాలో అవుతూనే ట్రెండ్ పల్స్ పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాగైనా చెర్రీతో సక్సెస్ కొట్టేయాలన్న కమిట్మెంట్ కనిపిస్తోంది బుచ్చిబాబులో.